No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన బ్రీడర్ అండి. కనిపించే బ్రీడర్కి వచ్చిన ఒక పది కోడి పిల్లల అమ్మకానికి పెట్టామండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన బ్రీడర్ అండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. ఇది భీమవరం జాతి చెందిన మెట్టవాటానికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన పుంజు. అట్లాగే కనిపించే పెట్టలండి. ఇవి భీమవరం పెరుగు క్రాస్కి సంబంధించిన పెట్టలకు వచ్చిన పది పిల్లల అమ్మకానికి పెట్టారండి. వాటి వయసులు ఈ పెట్టలకు వచ్చిన పిల్లలండి. వాటి వయసులు మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఉన్నాయండి. మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఉన్నాయండి వాటి వయసులు వచ్చేసి. కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్. ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఈ మూడు నెలల నుంచి ఆరు నెలల వయసు కలిగిన పిల్లల్లో ఆరు పుంజు పిల్లలు ఆరు పుంజు పిల్లలు నాలుగు పెట్ట పిల్లలు ఉన్నాయండి. ఆరు పుంజు పిల్లలు నాలుగు పెట్ట పిల్లలు ఉన్నాయి. మొత్తం పది అండి. ఈ పది పిల్లలు నేను బల్క్గా చెప్తున్నాను. మొత్తం పది పిల్లలండి. ఆరు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలండి. ఇవన్నీ బల్క్గా చెప్తున్నానండి. బల్క్ మీద అయితే పదివేలకి ఇచ్చేస్తామని చెప్తున్నామండి. ఈ పదివేలలో స్మాల్ డిస్కౌంట్ మాత్రమే చేయగలమండి, ఎక్కువ డిస్కౌంట్ లేదండి. ఈ పిల్లలకు, ఈ కనిపించే పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే చూసి నచ్చి కావాలో తీసుకుందామంటారో వాళ్ళ దగ్గరకు వచ్చి చూసి అన్ని తీసుకోవచ్చండి. మా అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ జేఎన్టీయూ అండి. హైదరాబాద్ నియర్ జేఎన్టీయూ అండి. ఇక్కడికి వచ్చి క్వాలిటీ చెక్ చేసైనా చూసి తీసుకోవచ్చండి ఈ పిల్లల క్వాలిటీ అది. అట్లాగే ఇవి మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన పిల్లలండి. వీటి వయసులో మూడు నెలల నుంచి ఆరు నెలల మధ్యలో ఉన్నాయండి. కావలసిన వాళ్ళు దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్. ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే చూసి ఈ పిల్లలు నచ్చి తీసుకుందాం అనుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను అండి. ఓకే.